ఓం నమో భగవతే వాసుదేవాయ. సావిత్రీదేవి తన తండ్రి యొక్క అనుమతిని తీసుకుని అల్పాయుష్యు కలిగినటువంటి సత్యవంతుణ్ణి వివాహం చేసుకుని ఇక అతని ఆయుష్ తీరిపోయేందుకు నాలుగు రోజులు ఉందనగా త్రిరాత్ర వ్రతాన్ని ఆవిడ చేసింది. ఆ చేసిన తర్వాత మూడు రాత్రులు అయిపోయాయి, నాలుగో రోజు వచ్చేసింది. ఈ నాలుగో రోజు వచ్చేసినప్పుడు మామగారు పరమ ప్రేమైక మూర్తి కదండి. మామగారు అలాగే ఉండాలని శాస్త్రం చెబుతుంది. మామగారు ఎప్పుడూ కోడలు సుఖపడాలని వెంపర్లాడతాడు. తండ్రి కూడా వెంపర్లాడాడండి. అలాగా కోడలు సుఖపడడాన్ని మామగారు ప్రత్య ప్రయత్నపూర్వకంగా కోరుకోవాలి. ఎందుకు? తన కొడుకే సుఖపడతాడు దానివలన. కాబట్టి ఆయన సావిత్రీదేవిని పిలిచన్నాడు, అమ్మా మూడు రాత్రులు అయిపోయాయి, నాలుగో రోజు ఉదయం తెల్లారింది, నీవు అన్నం తిని మూడు రోజులైంది, ఎంత నీరసపడ్డావో, అన్నం తిను అన్నాడు. అప్పుడు ఆవిడంది, మామగారండి ఈవేళ నాలుగో రోజు ఉదయం నిజమే నేను అన్నం తినవచ్చు, కానీ నేను తినను, నియమం పెట్టుకున్నాను, ఇవాళ రాత్రికి తింటాను, రాత్రి వరకు అన్నం తినను. ఇలా అన్నం తినకుండా ఉపవాసం ఉండడం, భగవంతుని యందు మనసు పెట్టుకోవడం భారంగా కనపడుతుంది. కానీ నేను ఎందుకు అలా ఉన్నానో, ఏ శుభాన్ని కోరుకుని ఇలా చేస్తున్నానో మీరు తర్వాత తెలుసుకుంటారు. కాబట్టి మీరు ఇప్పుడు నన్నేమీ అడక్కండి, భోజనాన్ని రాత్రికి చేస్తాను అంది. ఏమో పిచ్చిపిల్ల ఏం కోరుకుంటుందో అనుకున్నాడు మామగారు. తథాస్తు, సుఖం భూయాత్, అలాగేనమ్మా అన్నాడు. అందుకే చూడండి, ఎవరైనా ఉపవాసం ఉంటే గబుక్కున పిల్లలు కొంచెం వయసు వచ్చిన తర్వాత, ఇప్పుడు నా వయసుదే ఉందండి, ఉపవాసం ఉంటుంది. పిల్లలకి ఏముంటుంది, అయ్యో అమ్మ నీరసపడిపోతుందేమో, పొద్దున్నుంచి ఏం తినకుండా రాత్రి ఏదో తింటానంటోంది అని చెప్పి, ముఖ్యంగా కార్తీక మాసంలోనూ మా పిల్లలు అలాగే అడుగుతూ ఉంటారు, అమ్మ రాత్రికి ఏం చేసుకుంటున్నావు అమ్మా, ఏమైనా ఉందా, లేకపోతే ఏమైనా పెట్టనా ఆర్డరు అన్నట్టుగా అడుగుతూ ఉంటారు. గురువారం ఉపవాసం ఉంటాను ఉంటున్నానమ్మా, అమ్మా భోజనం చేసావా అని అడుగుతారు కదండి ఫోన్ చేసినప్పుడు. ఇవాళ ఉపవాసం కదా నాన్న, రాత్రి తింటానంటే, ఏమైనా తింటున్నావమ్మా, తెప్పించుకుంటావా, ఇంట్లో ఏమైనా ఉందా రెడీగాను, లేకపోతే ఆర్డర్ పెట్టమంటావా అంటూ ఉంటారు. అప్పటికే ఆ ఉపవాసం చేసిన ఫలితం పోనే పోతుంది. ఎందుకంటే చెప్పనా అండి, ఉపవాసము అంటే భోజనం చేయకుండా భగవంతుడికి దగ్గరగా ఉండడం. ఇంక భోజనం గురించి ఆలోచించకూడదు. ఇవాళ ఉపవాసం ఉన్నాను కదా, రాత్రికి పెసరట్టు ఉప్మా చేసుకుందామా, పూరీలు చేసుకుందామా, లేకపోతే దాంట్లోకి కూర చేయడానికి టైం పట్టేస్తుందేమో, ఏ స్విగ్గీలోంచో ఆర్డర్ చేసుకుందామా అని ఆలోచించేటటువంటి మనిషి ఉపవాసం ఉన్నా కూడా వ్యర్థమే. అందుకనే పిల్లలకి చెప్పినా కానీ వాళ్ళ ఆతృతతో అడిగేస్తూ ఉంటారు. అందుకనే ఇక్కడ ఖచ్చితంగా మామగారితోటి సావిత్రీదేవి అనేది, ఇంకా మీరు నాకు భోజనం గురించి విషయంలో మీరు అడక్కండి, మీరు ఏమీ మాట్లాడకండి. కాబట్టి భోజనం చెయ్యి భోజనం చెయ్యి అంటే ఆవిడకి భోజనం మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. రాత్రి భోజనం చెయ్యనా ఇప్పుడు చేయమంటున్నాడు, ఏం వేసుకు తిందాము అనేటటువంటి ఉద్దేశం వస్తే ఆ వ్రతం భంగం అయిపోతుంది, ఆ రోజు ఉపవాసం పోయినట్టే. అందుకే చూడండి, ఆ కార్తీక మాసంలో కానీ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు మసాలాలకు సంబంధించినవి తినకుండా కమ్మగా చేసుకుని తింటూ ఉంటారు. అదే కార్తీక మాసం రేపటితోటి అయిపోతుంది అన్నప్పుడు ఇవాళతోటి అయిపోయిందండి బాబు, నత్తాలు చేసేసాను కార్తీక మాసం అంతా, రేపు ఇంకా శుభ్రంగా హాయిగా ఏ ఉల్లిపాయ బీర బీరకాయ ఉల్లికారం పెట్టి చేసేసుకుని తినేయాలండి అంటే ఆ కార్తీక మాసం చేసిన ఉపవాస ఫలితం అంతా కూడా శూన్యమైపోతుంది. నీ దృష్టి మనసులో ఆహారం మీద తినకూడని పదార్థాల మీద ఉన్నప్పుడు ఆ ఉపవాసాలు చెయ్యడం కూడా మానేసి పొద్దున్నే లేచి కాస్త స్నానం అయ్యాక భగవంతుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని నీకు కావాల్సింది ఏదో నువ్వు తినేయచ్చు, భగవంతుడు ఏమి కొట్టడు తిట్టడు. ఎటొచ్చి ఏంటంటే ఉపవాస దీక్షతోటి ఉండి భగవంతుడి నామం చేసుకుంటూ ఉంటే మరింత ఫలితం ఉంటుందని చెప్పి ఉపవాసం ఏకాదశికే ఉండమన్నారు. అసలు కార్తీక మాసం తర్వాత ఉత్తి ఏకాదశి నాడే. కానీ ఈ రోజుల్లో సోమవారం ఉంటానండి శివుడి గురించి, మంగళవారం ఆంజనేయ స్వామి గురించి, బుధవారం అయ్యప్ప స్వామి గురించి, గురువారం బాబా గారి గురించి, శుక్రవారం దుర్గమ్మ తల్లి గురించి లేదా లలితా పరాభట్టారికాదేవి గురించి, ఇలాగ అనుకుంటూ శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యనారాయణమూర్తి, ఈ రకంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారం ఉంటున్నారు. గొప్ప మంచిదే, భగవంతుణ్ణి నమ్ముకోవద్దని ఉపవాసాలు చెయ్యవద్దని అనట్లేదు. కానీ కేవలం ఉపవాసం రాత్రికి ఏం తిందామా, లేకపోతే ఇవాళంతా ఇప్పుడు ఏకాదశి ఉపవాసం ఉంటున్నారండి, ద్వాదశి పార చెయ్యాలి అంటే ద్వాదశి వచ్చిన సూర్యోదయం తర్వాత ద్వాదశి ఘడియలు వచ్చిన తర్వాత ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా భోజనం చెయ్యాలి. కానీ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రేపు పొద్దున్న పెందరాళే అంటున్నారు, పదింటికే అంటే పప్పు వేసుకుని తినలేం కాబట్టి కారంగా కాస్త ఈ పచ్చడి చేసుకుందాం, ఇది చేసుకుందాం, ఈ ఉసిరికాయ పచ్చడి తినాలంటారు ద్వాదశి ఉపవాసం రోజు, ఉపవాసం దీక్ష పోయిన రోజు. ద్వాదశి నాడు అలా చెయ్యాలి అంటే కాస్త పచ్చిమిరపకాయలు కొత్తిమీర ఉన్నాయో లేదో తెచ్చుకుందాం రేపు పచ్చడికి అనుకుంటే ఏకాదశి ఉపవాసం ఉన్న ఫలితం ఉండదు. కాబట్టి ఏది చేసుకున్నా మనం భగవంతుడిని నమ్ముకుని, అందుకనే పిల్లలు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఆవిడ ఉపవాసం ఉంది లేదా ఆయన ఉపవాసం ఉన్నారు అంటే ఒక నమస్కారం పెట్టుకుని ఊరుకోండి. ఆహా రాత్రికి తింటారండి, ఏం తింటారండి, టిఫిన్ తింటారా, భోజనం తింటారా అని వాళ్ళని అడగకూడదు. అడిగితే వాళ్ళు ఆలోచించుకునే ఉద్దేశంలో ఈ కూర చేసుకోవాలి, ఆ పచ్చడి చేసుకోవాలి, ఈ టిఫిన్ చేసుకోవాలి అనే ఆలోచన వచ్చింది అంటే ఆ ఆలోచనకి కారణమైన వాడికి కూడా పాపం పడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఎవరైనా ఉపవాసం అంటే ఆహా అనుకుని ఒక నమస్కారం పెట్టేసి ఊరుకోండి.
కాబట్టి ఆవిడ అలాగా మీరు ఇప్పుడు నన్ను ఇంకేమీ అడగద్దు మామయ్య గారు అన్నప్పుడు అలాగేనమ్మా శుభం భూయాత్ అనేశాడు ఆయన. సత్యవంతుడు తండ్రి గారి అగ్నిహోత్రానికి కావలసిన కట్టెలు సమిధలు తీసుకురావడానికి అరణ్యానికి బయలుదేరుతున్నాడు. ఆ రోజు తన భర్త శరీరం పడిపోతుంది అని ఆమెకు తెలుసు. ఆమె భర్తతోటంది, నేను కూడా మీతో వస్తాను అంది. అంటే ఆయన అన్నాడు, నీవు మూడు రోజుల నుండి ఉపవాసం చేశావు, ఇప్పుడు నీవు నాతో రావడం ఏంటి? పూజలు వ్రతాలు అని నీరసపడిపోయావు. అరణ్యం చాలా క్లేశభూయిష్టంగా ఉంటుంది, నాతో నీ నాతో నీవు నడవలేవు, అందుకని రావద్దు అన్నాడు. ఇప్పుడు మామగారి దగ్గరికి వెళ్ళి చెప్పింది, మామయ్య గారు నేను ఆయనతో అరణ్యానికి వెళ్ళాలనుకుంటున్నాను, కాబట్టి మీ అబ్బాయితో కలిసి నేను కూడా అరణ్యానికి వెళ్ళడానికి అనుమతించండి అని అంది. భర్త కూడా ఆలోచించాడు. ఇప్పటి వరకు ఆమె నోరు విప్పి అడిగిన కోరిక లేదు. అత్తగారు మామగారు పోనీలేరా తీసుకువెళ్ళు, అక్కడే ఒక పండు తింటుంది, భర్త పక్కన ఉండగా బెంగెందుకు, తీసుకువెళ్ళు అన్నారు. అది అత్తమామలు తెలుసుకున్నటువంటి గొప్ప విషయం. అంతేగాని బయటికి వెళ్ళి ఎక్కడికో కొత్తగా పెళ్ళైన వాళ్ళు బయటికి వెడతామంటే కూడా అత్తగారు మామగారు ఆడపడుచులు మరుదులు అందరూ కలిసి వెళ్ళిపోతే వీళ్ళకి ఇంకా ఆ ఇదే ఉంటుందండి. గుడికో గోపురానికో వెళ్ళారనుకోండి అందరూ కలిసి వెళ్ళొచ్చు. ఓ సినిమాకి వెడుతున్నారు భార్యాభర్త, ఓ రెస్టారెంట్కి వెడుతున్నారు, లేకపోతే ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెడుతున్నారు, కూడా అందరూ తయారైపోతే వాళ్ళకి స్వేచ్ఛ ఉండదు కదండి. అది కూడా గ్రహించాలి. కాబట్టి ఆ రకంగా అనేసరికి అత్తగారు మామగారు వెళ్ళమని తీసుకెళ్ళమని అనేసరికి ఆమె భర్తతో కలిసి బయలుదేరింది. తన భర్త ఏ క్షణంలో పడిపోతాడోనని ఆమె మనసులో ఉద్వేగం. ఆ పరిస్థితిలో ఏ ఇతర స్త్రీ అయినా వలవలా ఏడ్చేస్తూ ఉంటుంది. కానీ ఆమె చాలా స్థిరంగా ఉంది. భర్తకి ఏమీ చెప్పలేదు. ఆవిడ ఆ రోజున భర్తకు కావలసిన ఉపచారాలన్నీ చేసి అత్తమ్మగారికి మామగారికి పెద్దలకి అందరికీ నమస్కరించి వాళ్ళందరి చేత దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వచనం చేయించుకుంది. ఇప్పుడు భర్తతో అడవికి పెడుతోంది. భర్తతో కలిసి అరణ్యంలో నడిచి పెడుతుంటే ఆయన సరోవరాలు చూపించి మంచి తరంగాలతో ఆ సరోవరం ఎలా ఉందో చూడు, ఆ తరంగాల మీద హంసలు ఎలా ఆడుకుంటున్నాయో చూడు అని అక్కడి సరోవరాలను చూపిస్తున్నాడు. చెట్లను చూడు, చెట్ల కల్లుకున్న తీగలను చూడు, ఆ తీగలకు ఉన్న చిగురుటాకుల ఫలవత్వాన్ని చూడు, పూలగుత్తులను చూడు అంటున్నాడు. పువ్వుల నిండా ఎంత మకరందం ఉందో, తుమ్మెదలు ఆ పువ్వుల చుట్టూ తిరుగుతూ ఎలా జుంకారం చేస్తున్నాయో చూడు అంటున్నాడు. అంటే భార్యకి అన్నీ చూపించేయాలి, సౌందర్యంగా ఉన్నవి అని మొట్టమొదటిసారి కదండి ఆవిడ అరణ్యంలోకి వస్తుంది అని అతని ఆతృత. చూడు ఆ పళ్ళు బాగా పండిపోయాయి, ముక్కుతో చిన్న ఘాటు వేసినంత మాత్రం చేత రసం కారిపోతుంటే ఆ రసాన్ని తాగి చిలకలు ఎలా అరుస్తున్నాయో చూడు అన్నాడు. ఇవన్నీ ప్రియుడు ఆగి ఆగి వాటిని చెబుతూ ఉంటే ఆమె ఏమీ తెలియని దానిలా బయటపడకుండా మనసులో ఉద్వేగాన్ని అణుచుకుని అన్నీ వింటూ భర్త కనిపెట్టడానికి వీలు లేకుండా ఏ విధమైన వికారాన్ని ముఖంలో కనబడనీయకుండా నవ్వుతూ లోపల మాత్రం భగవతిని ఆరాధన చేస్తూ భర్త శరీరమునందు కలిగే మార్పును పరిశీలిస్తోంది.
నాలుగవ రోజు కదా, అకస్మాత్తుగా ఆయన శరీరంలో ఏదో మార్పు వస్తుంది అని చూస్తోంది. అతనికి ఏం తెలుసు, సంతోషంగా చెప్పేస్తున్నాడు, వెడుతున్నాడు. వాళ్ళు ఒక చెట్టు దగ్గరికి వెళ్ళారు. ఆ చెట్టు దగ్గర అతను గొడ్డలు తీసి, నేను ఈ ఎండిపోయిన కొమ్మను నరికి పుల్లలు చేస్తాను, అవి ఇంట్లో అగ్నిహోత్రంలా పనికి వస్తాయి అని అతను గొడ్డలు పెట్టి ఆ కొమ్మ నరుకుతున్నాడు. గొడ్డలు పెట్టి కొడుతున్నవాడు అకస్మాత్తుగా అన్నాడు, నాకు ఒళ్ళు ఏమిటో స్వాధీనంలో లేదు, నా అవయవాలన్నీ పట్టు తప్పిపోతున్నాయి, ఏమిటో భ్రమను పొంది ఆలోచన అంతా ఒక్కసారి పోయింది. శరీరం ఏదో ఉద్వేగాన్ని పొందుతోంది, శరీరం తూలిపోతోంది. శరీరాన్ని బాణాలు పెట్టి అన్ని వైపుల నుంచి పొడి చేస్తే ఎంత బాధ ఉంటుందో అంత బాధ వస్తోంది. అసలు నేను నిలబడలేకపోతున్నాను. నాకు అకస్మాత్తుగా ఇంత శ్రమ ఎందుకు కలిగిందో తెలియడం లేదు. ఒక్క క్షణం పడుకుంటాను అని గొడ్డలు పడేసి గబగబా నేల మీద పడుకోబోయాడు. భర్త తల భూమికి తగులుతుందని ఆమె వెంటనే కింద కూర్చుని భర్త తలను తన తొడ మీద పెట్టుకుంది. ఆయనకు సేద తీరుస్తోంది. అందుకే ఉత్తి నేల మీద పడుకోకూడదు అంటారు. చిన్న దుప్పటి లాంటిదో ఏదో వేసుకుని తల కింద, లేకపోతే ఉత్తి నేల మీద పడుకున్న తల కింద తలగడా కానీ ఒక గుడ్డను ఏదైనా చుట్టి పెట్టుకుని కానీ పడుకోవాలి. మొత్తం ఒళ్ళంతా కూడా శరీరం అంతా కూడా నేలకి తగిలేటట్టుగా ఎప్పుడూ ఎవరు కూడా పడుకోకూడదు. కాబట్టి ఆమె వెంటనే కింద కూర్చుని భర్త తలను తన తొడ మీద పెట్టుకుంది. ఆయనకు సేద తీరుస్తోంది. ఆయన మృత్యువాత పడుతున్నాడని ఆమెకు తెలుసు. ఆయన అలా పడిపోయి ఒడలు తప్పిపోతున్నాడు. ఆ సమయంలో అంటే ఆమెకు తన భర్త పడుకున్న చోటు పక్కన ఒక వ్యక్తి కనబడ్డాడు. కంటికి పెట్టుకున్న కాటుక ఒక వ్యక్తిగా మారితే ఎలా నల్లగా ఉంటుందో అటువంటి నల్లని ఆకృతితో ఉన్నాడు. నోటిలోంచి కూరలు బయటకు వచ్చి ఉన్నాయి. ఎర్రటి కనుగుడ్లను తిప్పుతున్నాడు. ఆయన బంగారు వర్ణంలో ఉన్న బట్టను కట్టుకున్నాడు. ఈ లోకంలో ప్రళయమునందు కలిసిపోయేటప్పుడు అగ్నిహోత్రం ఎలా మండుతుందో అటువంటి తేజస్సుతో ఉన్నాడు. అతను ఈ లోకంలో ఉండే సమస్త ప్రాణుల ఆయుర్దాయాన్ని తీరిపోయిన తర్వాత వాళ్ళ ఉసురు తీసేవాడు. దివ్య తేజస్సుతో చేతిలో పాసం పట్టుకుని తిప్పుతున్న వాడిని చూసింది. ఆయన ఆ పాసాన్ని తిప్పి అకస్మాత్తుగా సత్యవంతుడి మీద వేశాడు. ఆయన అక్కడ నిలబడి పాసాన్ని సత్యవంతుని మీదకి వేస్తుంటే ఈమె చూసింది. ఆయన అసలు ఎవరికీ కనబడడండి, కానీ సావిత్రీదేవికి కనబడ్డాడు. ఆమె ఆయన చూసింది. ఆయన అన్నాడు, నన్ను ఎవ్వరూ చూడలేరు, నన్ను చూడడం ఎవరికీ సాధ్యం కాదు. నేను ఎంతమంది మధ్యలోకి వచ్చి ఎవరిని తీసుకువెడుతున్నా చుట్టూ ఉన్న వాళ్ళకి కనబడను. అటువంటిది నువ్వు నన్ను చూసావు, నేను నీకు కనబడలేదు, నువ్వే నన్ను చూసావు. నీ పాతివ్రత్య శక్తి వలన నీకు నేను కనబడ్డాను, అన్యులు నన్ను చూడలేరు. ఇతను మహాపుణ్యాత్ముడు, అందుకని నా భటులు వచ్చి ఇతను ఉసురు తీసేయడమేమిటని నేనే స్వయంగా వచ్చాను. నేను యమధర్మరాజుని, ఆయనకు కాలం అయిపోయింది, ఆయన ప్రాణాన్ని తీసుకుంటున్నాను అని చెప్పి ఆయన ప్రాణాన్ని తన పాసంలోకి ఆకర్షించాడు. లోపల ఉన్న జీవుడు దానికి తగులుకుని పైకి లేచాడు.
లోపల నేను నేను అని పిలిచే జీవుడు చూపుడు వేలిని బొటన వేలికి కలిపితే చూపుడు వేలు బొటన వేలు కింద గీతకు తగులుతూ ఉంటుంది కదండి. చూపుడు వేలు బొటన వేలు కలిపితే ఏమవుతుందండి? చూపుడు వేలు బొటన వేలు కింద గీతకు తగులుతూ ఉంటుంది. అంటే బొటన వేలికి రెండు గీతలు ఉంటాయి అడ్డంగా, ఇవి కలిపితే ఆ కిందకి వస్తూ ఉంటుంది చూపుడు వేలు. అంటే బొటనవేలి పైభాగం ఎంత ఉంటుందో లోపల నేను నేనన్న జీవుడు అంత ఉంటాడు. నన్ను నేను అనిపించుకున్న ఆ జీవుడికి పాసం వేసేశాడు యమధర్మరాజు. జీవుడికి శరీరంలో ఉండాలని అనిపిస్తుంది, అందుకని బయటకు వచ్చి గిలగలా కొట్టుకుంటున్నాడు. అందుకని దానిని తన పాసంతో కట్టేశాడు. కట్టి తన చేతితో పట్టుకున్నాడు. పట్టుకుని వెళ్ళిపోతూ, అమ్మా ఇది ఎవరికీ కనబడదు, ఒక్క నీకు మాత్రమే కనబడింది. నేను నీకు క కనబడలేదు సుమా, నువ్వే నన్ను చూసావు, ఇతరులు చూడలేరు. నీవు మహాపతివ్రతవు కనుక నీకు నేను కనబడకుండా ఉండడం సాధ్యం కాదు, అందుకని నన్ను చూసావు అన్నాడు. ఇక్కడ ఒక గొప్ప అనుష్ఠాన రహస్యాన్ని తెలుసుకోవాలి. అనుష్ఠాన బలం ఉన్నవారికి దేవతలు కానీ మనుష్యలోకానికి సంబంధించిన వాళ్ళు తిరుగుతుంటే వాళ్ళకి కనబడతారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు వచ్చారు వెళ్ళారు అని చెబుతారు. మహానుభావులు అంతటి శక్తిని పొందుతూ ఉంటారండి. కాబట్టి సావిత్రీదేవికి ఆమె పాతివ్రత్యమే అనుష్ఠాన బలమైంది. ఇంత పాతివ్రత్యం ఎక్కడిది? కన్యగా ఉండగా ఆమె తెలుసుకున్న శాస్త్రాల బలం. ఆమె ఒక సంవత్సర కాలంలో పతిని అనుగమించి అంత పాతివ్రత్యాన్ని పొందింది. ఇప్పుడు యమధర్మరాజు గారు నన్ను నీవు వెంబడించకూడదు, నా వెంట రాకూడదు, నేను వెళ్లే పథంలో ఎవరూ రాలేరు, ఇది ఎవరికీ సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి నీవు మనసు రాయి చేసుకుని ఇక్కడ ఉండిపో, నేను బయలుదేరుతున్నాను అని ఆయన దక్షిణ దిక్కుగా వడివడిగా అడుగులు వేసుకుని వెళ్ళిపోతున్నాడు. అది చాలా భయంకరమైన మార్గం, అందరూ వెళ్ళేది కాదు. యమధర్మరాజు గారి వద్ద నుండి జీవుడిని తానే తేగలననే ధైర్యం ఆమెకు ఉంది. కానీ ఆ జీవుడిని తెచ్చేటప్పటికీ ఈ శరీరం ఉండాలి. శరీరం లేకపోతే జీవుడు తన శరీరంలోకి పునఃప్రవేశం చెయ్యలేడు. అంటే అక్కడ పడిపోయినటువంటి సత్యవంతుడి శరీరం అలాగే ఉండాలి. ఏవి జంతువులు అవి తినేయకూడదు, శరీరం కాలిపోకూడదు, ఏ రకమైన ఆపద ఆ శరీరానికి రాకూడదు. శరీరం లేకపోతే జీవుడు తన శరీరంలోకి పునఃప్రవేశం చెయ్యలేడు కదండి. యమధర్మరాజు గారు జీవుణ్ణి ఇచ్చేసినా ఆ శరీరంలోకి వెళ్ళలేడు. కాబట్టి జీవుణ్ణి ఇస్తానన్న పునఃప్రవేశం చేయడానికి శరీరం లేకపోతే భర్త మళ్ళా మళ్ళీ శరీరుడుగా సశరీరుడుగా దొరకడు. కాబట్టి ఆమె ఏమీ తొందరపడలేదు. అక్కడ వీళ్ళెవ్వరూ లేరు, అది కీకారణ్యం. ఒక్క ఆడది శాస్త్రబలం తెలిసి ఉన్న వ్యక్తి కాబట్టి భయపడకుండా భర్త శరీరాన్ని రెండు చేతులతో పైకెత్తి క్రూరముగాలు కానీ ఇతర పక్షులు కానీ తినేయడానికి అవకాశం లేని స్థితిలో ఆ శరీరాన్ని భద్రం చేసింది. ఇదంతా ఎంతో శాస్త్రప్రవేశం ఉంటే తప్పితే చేయగలిగిన విశేషాలు కావు. ఒక స్త్రీకి ఎంత నమ్మకమో చూడండి. యముడు ఎక్కడికి పోతాడు? నేను నా భర్త జీవుణ్ణి ఆయన వద్ద నుంచి నా పాతివ్రత్య శక్తితో తెచ్చుకోగలను అనేది ఆవిడ నమ్మకం.
అసలు మన దేశంలో పుట్టిన వాళ్ళలో ఏ పురుషుడైనా ఇంత ధైర్యంతో ప్రవర్తించి తెచ్చినవాడు లేడు. ఆ ఖ్యాతి ఒక స్త్రీ అయిన సావిత్రీదేవికే చెల్లిందండి. అంత గొప్పది స్త్రీ యొక్క పట్టుదల. ఆమె తన భర్త శరీరాన్ని జాగ్రత్తగా దాచి యమధర్మరాజు గారి వెనక ఆయనను అనుగమించింది. ఆయన చూసి తెల్లబోయాడు. నన్ను చూడడమే గొప్ప, నా వెంట రావడం అంతకన్నా గొప్ప. నేను వెళ్లే పథంలో రావడం అంటే మాటలు కాదు. భయంకరమైన కేకలు అరుపులు వినపడుతూ ఉంటాయి. అయినా ఆమె భయపడకుండా వస్తుంది అనుకున్నాడు. ఆమె మహాపతివ్రత. ఆమెను ఆపడం ఆయనకు కూడా సాధ్యం కాదు. ఆవిడ యముని వెనక ఆయనను అనుగ్రహిస్తే రావడం లేదు, తన శక్తితో వచ్చేస్తోంది. ఒక మహాపతివ్రతను ఆపాలి అంటే ఆమె అనుగ్రహంతోనే ఆపాలి. కాబట్టి ఆమెను ప్రసన్నురాలని చెయ్యాలి. ఆమెను ప్రసన్నురాలని చేసుకోవాలని ఆయన వెనక్కి తిరిగి అన్నారు, అమ్మా ఇలా నాతో రావచ్చునా? ఇది నీవు వచ్చే మార్గం కాదు, ఇది చాలా భయంకరంగా ఉంటుంది, కాబట్టి ఆగిపో, నేను బయలుదేరుతాను అన్నాడు. అప్పుడు ఆవిడంది, ఏమిటి ధర్మరాజా, మీరు చాలా విచిత్రమైన విషయం చెప్తున్నారు. నన్ను రావద్దని అంటారేమిటి? మా ఆయన జీవుణ్ణి మీరు తీసుకువెడుతున్నారు. నేను మా ఆయన ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను. అది నా పాతివ్రత్యం. నా పతి లేని చోట నేను ఉండను. నా జీవితానికి ధ్యేయం నా పతి ఎక్కడ ఉంటే అక్కడ ఉండడం. ఎక్కడికి తీసుకువెడతావో తీసుకువెళ్ళు, నేను వస్తాను. నువ్వు జీవుణ్ణి తీసుకువెడుతున్నావు, నేను సశరీరంగా నీ వెనకాల వస్తాను. నువ్వు ఆ జీవుణ్ణి ఎక్కడ పెడతావో అక్కడే నేను ఆయనతో ఉంటాను. ఆయన లేని చోట నేను ఉండను. నా పాతివ్రత్య శక్తితో నేను ఎక్కడికైనా వస్తాను. నన్ను ఆగమంటావేమిటి? అలా ఆగడం కుదరదు. పతివ్రత భర్తను విడిచిపెట్టి ఉండలేదు. అసలు అన్నిటిలోకి పట్టుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే అది ధర్మం ఒకటే. ఎవరు ధర్మాన్ని పట్టుకుంటాడో వాడికే సజ్జనుడని పేరు. కాబట్టి అటువంటి సజ్జనుడిని పెద్దవాడు అని లోకంలో పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈవిడ అన్న మాటలకి ఆయన ఆశ్చర్యపోతున్నాడు. ఆవిడ అంది, యమధర్మరాజా, నీవు సజ్జనులలో శ్రేష్ఠువి. శ్రేష్ఠుడివి అంటే గొప్పవాడివి, అంటే పెద్దవాడివి లోకానికి. నీకు తెలియని ధర్మం లేదు. నిన్ను ధర్మరాజా శబ్దంతో పిలుస్తున్నారు. నీవు అన్ని ధర్మాలని తెలిసి ఉన్నవాడివి, అన్ని ధర్మాలు పాటించేవాడివి, సర్వశ్రేష్ఠుడివి, సర్వోత్తముడివి, సజ్జనుడివి. అటువంటి నీకు నేను ధర్మం చెప్పడం ఏమిటి? పతివ్రతకు పతి ఉన్న చోటున ఉండడం ధర్మం కదా. కాబట్టి నేను అనుగమించి రావలసిందే. అందువలననే కదా నాకు నీ దర్శనం లభించింది. అసలు ఎంతో పుణ్యం ఉంటేనే సజ్జన దర్శనం అవుతుంది. మహాధర్మాత్ముడైన వాడి దర్శనం లభించింది అంటే ఏదో మంచి జరుగుతుందని గుర్తు. నీవు సజ్జనులలో సజ్జనుడివి, పరమధర్మాత్ముడివి. అటువంటి నీ సజ్జన దర్శనం కలిగిన తర్వాత నాకు శుభం జరగకుండా ఎలా ఉంటుంది? నేను ఒట్టినే వెనక్కి తిరిగి వెళ్ళిపోను. అందుకని వ్యర్థజనుల వలె ఊరికే తిరిగి వెళ్ళిపోయేదానని కాదు. నీ దర్శనం అయ్యింది కాబట్టి నాకు ఏదో పుణ్యం పండాలి, ఆ పంట పుచ్చుకుని పెడతాను అంది.
ఆమె తెలివితేటలకి యమధర్మరాజు గారు అవాక్కైపోయాడండి. ఆయన వెంటనే ఆగిపోయి అన్నాడు, సజ్జన దర్శనం ఒట్టినే పోకూడదన్నావు కదా, కాబట్టి నీ భర్త ప్రాణాలు తప్పితే నీవు ఏమైనా కోరుకో, ఇస్తాను అన్నాడు. అంటే ఆవిడ అంది వెంటనే, మా మామగారు మహానుభావుడు, ఆయన ఒకప్పుడు సాళ్వరాజ్యాన్ని పరిపాలించాడు. కుట్రలో శత్రువుల చేత ఓడింపబడి అరణ్యానికి చేరి రెండు కళ్లను పోగొట్టుకుని అలమటిస్తున్నాడు. మా మామగారికి రెండు కళ్ళు కటాక్షించు అంది. తప్పకుండా ఈ క్షణంలోనే ఇచ్చేశాను అన్నాడు యమధర్మరాజు. నీ మామగారికి రెండు కళ్ళు వచ్చాయి కదా, కాబట్టి నీవు సంతోషంగా వెనక్కి వెళ్ళిపో అన్నాడు. అలా అన్న తర్వాత సావిత్రీదేవి మామగారికి కోరినటువంటి కళ్ళు రెండు వచ్చేసాయి కదా అని వెనక్కి తిరిగి వెళ్ళిపోయిందా, లేక ఇంకా వెంటబడి ఏమైనా కోరుకుందా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో, అంటే ఏ విధంగా భర్తని ఆవిడ బతికించుకుంది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.